Welcome to First News for You channel. This is Satyam Prasad. రాశి ఫలాలు, గ్రహస్థితులు మనిషి యొక్క జీవితం పైన కొంతమేరకు ప్రభావం చూపిస్తుంది అనడంలో అతిశయోక్తి లేదు. ఇలాంటి తరుణంలో మే మాసంలోనే మూడు విచిత్రమైన అంశాలు ఒక్కసారిగా చోటు చేసుకుంది. ఇందులో మే పద్నాలుగవ తేదీ గురు సంచారము, మే పద్దెనిమిదవ తేదీ రాహుకేతు సంచారము, అదేవిధంగా మే ఇరవై నాలుగవ తేదీ శని త్రయోదశి, మే ఇరవై ఆరవ తేదీ అమావాస్య. ఇవన్నీ కూడా ఒక్కసారిగా రావడము, వీటి యొక్క ప్రభావము వివిధ రాశులపైన ఉంటుందనేది అతిశయోక్తి అయితే కాదు. దీనికి సంబంధించి ఈ రాశుల ప్రభావం ఏ విధంగా ఉంటుంది, వీటి మూల్యాన జనాలకు ఏ విధమైన కష్టాలు లేదా నష్టాలు వస్తాయి, వాటిని ఏ విధంగా పరిష్కరించుకోవచ్చు అన్న అంశాలపైన ప్రస్తుతం వివరించడానికి చిత్తూరు నగరంలోని కట్టమంచి శివాలయానికి చెందిన ప్రముఖ అర్చకులు సిద్ధుస్వామి మన ముందున్నారు. వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం రండి. సిద్ధుస్వామి గారు నమస్కారం అండి.
నమస్కారం అండి.
మే మాసంలోనే గురు సంచారము, అదేవిధంగా రాహుకేతు సంచారము, శని త్రయోదశి ఈ మూడు రావడం అనేది ఒక విశేషము. మరి ఈ ఏడాది మూడు అంశాల యొక్క ప్రభావము ప్రజలపైన ఏ విధంగా ఉంటుంది?
కాల ప్రమాణంలో చాలా విశేషంగా గ్రహాల యొక్క ప్రభావం అనేది స్పష్టంగా మనందరికీ తెలుస్తున్నది. కారణం ఏమిటంటే ఏ యొక్క విషయంకి ప్రారంభము జ్యోతిష్య శాస్త్రంగా మనం చెప్పుకోవచ్చు. ప్రారంభం దిశ నుంచి జ్యోతిష్యం అనేది అందరి యొక్క జీ జీవుల మీద కూడా ప్రభావం చూపిస్తుంది. ఇప్పుడు మనం అనుకుంటాము మనుషులకే జ్యోతిష్యమా, జీవులకు లేదా అనుకుంటాము. కానీ జీవులకు కూడా ఆహారం దొరుకుతుందా ఆ రోజు అనేది కూడా ఒక జ్యోతిష్యంలో అంటే పూర్వపుణ్య సుకృతాన్ని బట్టి వారికి ఉంటుంది. అలాగా ఇప్పుడు మీరు అడిగిన ప్రశ్న చాలా విశేషమైంది. ఎందుకంటే రాహు కేతు చాలా ముఖ్యమైన ఒక గ్రహాలు. ఎందుకంటే కీడును చేసే గ్రహాలుగా పేరున్న గ్రహాలు రాహుకేతువులు. గురువు శుభగ్రహంగా ఎప్పుడు చెప్తుంటారు. ఎందుకంటే విశేష కార్యాలకి, వివాహాలకి, దీని అన్నిటికీ కూడా గురువు యొక్క బలం చాలా ముఖ్యమైనది. గృహ గృహానికి కానివ్వండి, ఉన్నత స్థానానికి కానివ్వండి, దీనికన్నిటి కూడా గురువు నుంచి లెక్క కడుతూ ఉంటారు జ్యోతిష్యులు. ఇక్కడ ఇది మార్పులు అనేది ఈ నెలలో జరుగుతున్నది చాలా విశేషమైంది. దీంట్లో ముఖ్యంగా ఈ యొక్క రాహు అనే అతను ఇప్పుడు మీనం నుంచి కుంభానికి వచ్చాడు. అది వచ్చి కుంభం అనేది చూసారంటే మనకు మిత్రరాశి రాహుకి. అదేలాగా ఇక్కడ కేతు కూడా సింహంలో ఉన్నాడు. సింహం అనేది కూడా మిత్రరాశి. అందువల్ల మిత్రత్వం రాశిగా ఉండడం వల్ల పెద్ద ప్రభావం అనేది మనకు ఉండదు. దాంతోపాటు గురువు చూసారంటే మిథునానికి వెళ్ళాడు. గురువు తొమ్మిదవ చూపుతో అక్కడ మనకు కుంభాన్ని చూస్తున్నాడు. కుంభాన్ని చూ చూడడం వల్ల ఇది కూడా ఒక విశేష ఫలితంగా చెప్పచ్చు. అందువల్ల వీళ్ళ రాహుకేతువుల యొక్క ప్రభావం మనకు పెద్దగా ఉండదు. కానీ కొన్ని స్థానాలు అది మంచి స్థానాలుగా ఉండదు కాబట్టి ముఖ్యంగా రాహు నుంచి నాలుగో స్థానం అక్కడ, అంటే కుంభం నుంచి నాలుగో స్థానం అంటే వృశ్చికానికి, తర్వాత సింహానికి ఈ యొక్క ప్రభావం అనేది కొంచెం ఉంటుంది. అది ఎందుకంటే ఈ యొక్క ప్రభావం వల్ల రాహుగ్రహం శాంతి కొరకు శాంతి చేసుకోవడం వాళ్ళకి మంచిది. దాంతోపాటు కేతు గ్రహం కూడా అక్కడ విశేషంగా మనకు వృషభం మీద చూపిస్తూ ఉంటుంది, మకరం మీద దాని ప్రభావం అనేది ఉంటుంది, కన్య మీద కూడా ఉంటుంది. అందువల్ల ఈ కేతు గ్రహం ఈ యొక్క మార్పుల వల్ల వీళ్ళు శాంతులు చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. గురువు ఎప్పుడు కూడా గురువుకి ఇప్పుడు అష్టమ గురువు వచ్చి వీళ్ళకు వృశ్చిక రాశి వాళ్ళకు ప్రారంభమైంది. అందువల్ల అష్టమ గురువు అనేది చాలా ముఖ్యమైనది. గురువు యొక్క ప్రభావం మిగతా చోట కన్నా కూడా ఈ అష్టమ స్థానం మీద ఎక్కువ ప్రభావం ఉంటుంది కాబట్టి వృశ్చిక రాశి వాళ్ళు గురుగ్రహానికి శాంతులు చేసుకోవడం అనేది మంచి ఫలితాన్ని ఇస్తుంది.
అష్టమ గురువు వృశ్చిక రాశి పైన ఎక్కువ ప్రభావం చూపిస్తారని ఇందాక మీరు అన్నారు. మరి వృశ్చిక రాశి వారికి అష్టమ గురువు ఎలాంటి ప్రభావాన్ని చూపిస్తారు? వాటి పరిష్కారానికి మీరు చూపే మార్గాలు ఏమిటి?
ఇంకా అష్టమ గురు గురువు అనేవాడు వివాహానికి చాలా ముఖ్య ముఖ్య బాధ్యత ఉంటుంది, వివాహ సంబంధించిన విషయాలు. దాంతోపాటు ఎనిమిది అనేది మనకు చూసారంటే అక్కడ స్థానం వచ్చి బుధుడు అంటే మిథునంలో ఉన్నారు గురువు. అక్కడ మిథునంలో ఉండడం అక్కడ చూసారంటే దాని ప్రభావం ఎలా ఉంటుందంటే ఆర్థికపరమైన కొంచెం ఇబ్బందులు కలిగే అవకాశాలు ఉంటాయి. బుధుడు వాక్వాదం సంబంధించిన వాడు, వాక్కుకు సంబంధించిన విషయాల్లో కొంచెం జాగ్రత్త ఉండాల్సి ఉంటుంది. దాంతోపాటు ఈ యొక్క కోర్టు వ్యవహారాలు ఇలాంటి విషయాల్లో కూడా కొంచెం జాగ్రత్త పడాల్సి ఉంటుంది. ఇంకోటి బుధుడు ఎప్పుడు కూడా ఫైనాన్స్ సంబంధించిన విషయాల్లో కూడా లెక్కల్లో వస్తారు కాబట్టి దానివల్ల మనం డబ్బులు ఇవ్వడం కానీ, ఎవరి దగ్గర తీసుకోవడం కానీ, లేకపోతే ఎక్కడన్నా మనం షూరిటీలు పెట్టడం కానీ ఇదన్నీ చేయకుండా ఉంటే మంచిగా ఉంటుంది. ప్రతి గురువారము నవగ్రహాల్లో ఉండే బృహస్పతికి ఈ శాంతి చేసుకోవడము, దీపాలు పెట్టడము, ఏదైనా పాత శివాలయాల్లో వెళ్ళి చేయడము, అది లేకుండా లేకపోతే గురువాయూర్లో వెళ్ళి కేరళలో గురువాయూర్లో చాలా విశేషంగా ఈ యొక్క గురు పరిహారాలు చేస్తారు. అక్కడ వెళ్ళి కూడా గురువుకు శాంతి చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు వాళ్ళకి.
రాహు కేతువు ఈ నెల పద్దెనిమిదవ తేదీ నుంచి కూడా స్థాన మార్పిడి అనేది, స్థానచలనం అనేది జరిగింది. మరి ఇలాంటి సమయంలో ఏ రాశులపైన రాహుకేతుల యొక్క ప్రభావం ఉంటుంది? ఒకవేళ ఆ ప్రభావాన్ని వాళ్ళు తగ్గించుకోవడానికి ఎలాంటి పరిష్కార మార్గాలు అనుసరించాలి?
గ్రహం ముఖ్యంగా చూసారంటే నాలుగవ స్థానమైన వృశ్చికానికి, దాని తర్వాత కటకం ఎనిమిదో స్థానమైన కటకానికి, తర్వాత వ్యయస్థానం పన్నెండవ ఇల్లైన మీనానికి తన యొక్క ప్రభావాన్ని చూపిస్తున్నాడు. దాంతోపాటు కేతు గ్రహం కూడా అదేలాగా నాలుగో స్థానమైన వృషభానికి, తర్వాత ఎనిమిదో స్థానమైన మకరానికి, తర్వాత పన్నెండవ స్థానమైన కన్యకు దాని అతని యొక్క ఫలితాన్ని చూపిస్తున్నాడు. కానీ పెద్దగా మనం దీని గురించి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. కారణం ఎందుకంటే రాహుకేతులు ఇద్దరు కూడా వారి యొక్క మిత్రత్వం, మిత్రుడు యొక్క స్థానంలో ఉన్నారు వాళ్ళు ఈ సంవత్సరం, అంటే ఒకటిన్నర సంవత్సరం ఉంటారు వాళ్ళు. మిత్రుడు అంటే మనకు రాహుకి మిత్రస్థానమైన శని యొక్క ఇంట్లో ఉన్నాడు.
కేతు కూడా మిత్రుడైన రవి యొక్క ఇంట్లో ఉన్నాడు. అందువల్ల వారి యొక్క ప్రభావం పెద్దగా మనకు ఉండదు. కానీ ఈ యొక్క గ్రహాలు సంబంధించిన ఈ యొక్క రాసులు వాళ్ళు మాత్రం ఈ యొక్క శాంతులు చేసుకోవడము, కాళహస్తి వెళ్ళి రావడము. కంచిలో ముఖ్యంగా కేతు క్షేత్రం ఉంది, చిత్రగుప్తుడి గుడి అంటాం. అది చాలా పురాతనమైన క్షేత్రం. అది తలరాతలు మార్చే గుడి కూడా చెప్తారు. కేతుకు సంబంధించిన పరిహారాలకి చాలా ముఖ్యమైన స్థలం అది. అక్కడ వెళ్ళి కూడా అర్చన చేసుకొని అక్కడ దీపాలు వెలిగించి రావడం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. రాహు కేతు మనం అందరూ కూడా శనికి తరువాత అందరూ కూడా చెప్పేది రాహుకేతు వచ్చారు, రాహుకేతు వచ్చారు చెప్తూ ఉంటారు. కారణం ఏమంటే రాహు వచ్చిన సమయంలో చాలా వరకు అపనిందల అవమానాలు పాలవుతూ ఉంటారు. చాలా వరకు రాహు ఉన్న సమయంలో ఏమారిపోతూ ఉంటారు. ఇలాంటి సందర్భాలు చాలా ఉంటాయి. రాహు ఎప్పుడు కూడా చూసినారంటే సంచారంగా ఉంటాయి. ఇది రెండు కూడా చీకటి యొక్క గ్రహాలు. ఇవి ఇది వచ్చి మనకు ఛాయాగ్రహాలు ఎలా చెప్తుంటామో అలాంటి ఛాయాగ్రహం ఇదంటే చీకటితో ఉంటుంది కాబట్టి ఈ యొక్క గ్రహ ప్రభావం అనేది చాలా విశేషంగా ఉంటుంది. వీరి యొక్క ప్రభావం వచ్చి ఎలా ఉంటుంది, సర్పానికి సంబంధించింది కాబట్టి దీన్ని మనం అంచు అంచు తెచ్చుకోలేము. ఎంత ఎంత ప్రభావం ఉంటుంది అనేది మన పూర్వజన్మ కర్మను బట్టి దీని లెక్కలు అనేది ఉంటాయి. ముఖ్యంగా రాహు అనేవాడు వచ్చినప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా మనము వ్యవహరిస్తూ ఉండాల్సి ఉంటుంది. కేతు గ్రహం చూసినారంటే విచక్షణా జ్ఞానం సంబంధించిన వాడు. అంటే కేతు శుభుడుగా ఉంటే విచక్షణా జ్ఞానాన్ని ఇస్తాడు, అదే పాపిగా ఉంటే ఆ జ్ఞానానికి భంగం కలిగిస్తాడు, టెన్షన్లు ఇస్తాడు, లోతు ఆలోచనలు ఇస్తాడు. మనకు చిన్న చిన్న విషయాన్ని కూడా అది పెద్ద విషయంగా మారు మారే సందర్భాన్ని ఇస్తాడు. ఇలాంటి సందర్భ ఇలాంటి యొక్క ప్రభావాల్ని రాహుకేతువులు ఎప్పుడు కూడా చూపిస్తూ ఉంటారు. అందువల్లే వాళ్ళు వచ్చినప్పుడు చాలా జాగ్రత్తగా వాళ్ళు వాళ్ళకి వాళ్ళ దగ్గర ప్రసన్నం చేసుకొని వాళ్ళ పూజలను నిర్వహించినచో వాళ్ళకి మంచి ఫలితాలు అనేది ఉంటాయి.
మే నెలలో ఈ మూడు సంచారాలు కూడా జరుగుతున్నాయి. అంటే గురు, రాహుకేతు, శని త్రయోదశి, ఈ మూడు జరుగుతూ ఉంది. మరి ఈ మూడిట్లో ఏది ఎక్కువగా మనిషి జీవితం పైన ప్రభావం చూపుతుంది, వాటి యొక్క పరిహారాలు ఏంటి?
తిరుగణితం ప్రకారము మనకు మార్చి నెలలో శని శని వచ్చి మారారు, మార్చి నెలలో మారారు. వెంటనే చూసారంటే ఇప్పుడు రాహుకేతువులు మారడం జరిగింది ఇప్పుడు పద్దెనిమిదో తేదీ. అదే దాంతో మే నెల పద్దెనిమిదో తేదీ. అంతకుముందు చూసారంటే మనకు పద్నాలుగో తేదీ అంటే పదకొండు పద్నాలుగు రెండు తేదీలుగా వచ్చి ఉన్నాయి వేరే వేరే లెక్కల ప్రకారము. ఆ తేదీల్లో వచ్చి మనకు ఆ గురు సంక్రమణం అనేది జరిగింది అక్కడ. అంటే చాలా విశేషంగా ఏమంటే వీళ్ళు ముగ్గురు కూడా మారడం అంటే ఒక స్థానం నుంచి ఇంకొక స్థానానికి వెళ్ళారు వాళ్ళు. దాంట్లో ప్రభావాలు ఒక్కొక్కరికి మారుతూ ఉన్నా కూడా వీరి యొక్క ప్రభావంలో గురువు ఎప్పుడు కూడా శుభత్వాన్ని ఇస్తాడు. ఎక్కువ గురువు వచ్చి ఎక్కడున్నా కూడా అంత సామాన్యంగా కీడు అనేది పెద్దగా జరగదు, మధ్యాంతరమైన ఫలితాన్ని ఇస్తూ ఉంటాడు. అందువల్ల గురువుకి ఎప్పుడు కూడా మనం పెద్దగా భయపడాల్సిన అవసరం లేదు. ఈ అష్టమ స్థానం ఒకటే కొంచెం ఇబ్బందిని ఇస్తూ ఉంటుంది.
తర్వాత చూసారంటే మనకు ఈ యొక్క రాహుకేతు శనిగ్రహం ఆల్రెడీ ఏళ్ళనాటి శని అష్టమ శని జరుగుతూ ఉంది. శని ప్రభావం ఆరోగ్యరీత్యా కొంచెం ఇబ్బందులు ఇస్తూ ఉంటుంది, మందత్వాన్ని ఇస్తూ ఉంటుంది, కార్యం ముందుకు వెళ్లకుండా ఇలా భంగం ఏర్పడుతూ ఉంటుంది. ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. అదే ఇక్కడ మీరు చూసారంటే ఈ రాహుకేతువులు చాలా ముఖ్యంగా ఉంటుంది. ఎందుకంటే మనమందరూ కూడా వివాహ బంధంలో ముడిపడి ఉన్నాం. మనందరి యొక్క జీవితాలు కూడా ఇక్కడ దాంపత్య జీవితంతో ముడిపడి ఉంటుంది. వివాహం, సంతానం, పిల్లలు ఇలాంటి విషయాల్లో ఉంటుంది. దీనికి ముఖ్యమైన కారకుడు ఈ రాహుకేతు. ముఖ్యంగా ఏమంటే సంతాన విషయాలు, రాహుకేతులు రాహు రాహు లగ్నంలో ఉండి ఏడులో కేతు ఉంటే వాళ్ళకి ఎట్లా వివాహ సంబంధం విషయంలో ఇబ్బందులు పడుతూ ఉంటారు. రెండులో రాహు కేతు, ఎనిమిదిలో కేతు ఉన్నప్పుడు వాళ్ళకి చూసారంటే ఆరోగ్యరీత్యా ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఇలాంటి కొన్ని సందర్భాలు ఉంటాయి. కొన్ని ఉండి అదంతా కాల సర్పదోషం కింద లెక్కపడుతుంటాయి. రాహుకేతువుల్ని ఎక్కడ ఉన్నారని బట్టి కాల సర్పదోషమా లేకపోతే మామూలు సర్పదోషమా ఇది లేకపోతే ఎలాంటి ఒక సర్పదోషం అనే దాన్ని కూడా నిర్ణయించబడుతుంది. అంటే రాహుకేతువులు అంత ముఖ్యంగా ఉంటారు. వీళ్ళు ఎలా చేస్తుంటారంటే రోగ రోగానికి సంబంధించింది రాహు వల్ల ఏర్పడుతూ ఉంటుంది. కేతు వల్ల చూసారంటే మీకు ఈ విచక్షణ జ్ఞానము, కార్యసిద్ధి అంటే ఒక విషయం తలుచుకుంటూ ఉంటాము, అది అది చూసినారంటే చాలా ఆలస్యంగా వెళ్తూ ఉంటుంది. ఇంకోటి ఒక విషయం వెళ్తూ ఉంటుంది బాగా, మన ఉద్యోగంలో మంచి స్థితిలో ఉంటాము, వెంటనే అక్కడ ఉద్యోగం కట్ అయ్యి ఇంకొక చోటుకు రావాల్సిన పరిస్థితి అవుతుంది. అంటే తమిళ్లో ఒక సామెత చెప్తారు, రాహు కుడుప కేతు కెడుప అంటారు. అంటే రాహు ఇస్తాడు, కేతు చెడపుతాడు అని. అంటే ఏదన్నా ఒక విషయాన్ని చెడిపే దాంట్లో కేతు ముఖ్యంగా ఉంటాడనే దానివల్ల కేతు క్రమ కేతు క్రమంలో ఇంకోటి ఆయుర్దాయ నిర్ణయం చేసేటప్పుడు కూడా ముఖ్యంగా కేతువుని శనిని పరిగణించుకొని ఆయుర్దాయ నిర్ణయాలు చేయడం కూడా జరుగుతుంది జ్యోతిష్ శాస్త్రంలో. అందువల్ల చాలా ముఖ్యమైన గ్రహాలు వీరు. అందువల్ల వీరు శాంతి చేసుకొని వీరికి పాత శివాలయాలు లేకపోతే పాత ఆలయాల్లో వెళ్ళి ఈ యొక్క పరిహార పూజలు చేసుకొని నా గ్రహాల యొక్క ప్రభావం నుంచి విముక్తి అవ్వాల్సిందిగా ప్రార్థిస్తున్నాను. వివాహ జీవితం అంటే రాహు కేతు సంచరించినప్పుడు వివాహ బంధంలో చిక్కులు ఏర్పడుతూ ఉంటాయి. అంటే ఒకరి మాట ఒకరు వినకుండా పోవడము, కేతు అదే చెప్పి తెగగొడతాడు అనే ఒక ప్రభావం ఉంది. రాహు ఏమంటే లేనిపోని అపనిందలు పడుతూ ఉంటాయి. వారు ఏదైనా ఒక విషయం చేయనప్పుడు కూడా అది చేసినట్లుగా అక్కడ ఒక బింబం ఇదవుతూ ఉంటుంది. ఇలాంటి విషయాలన్నీ కూడా ఈ రాహుకేతువుల ప్రభావం చేత మన యొక్క జీవితాల్లో జరుగుతూ ఉంటాయి. అందువల్ల రాహుకేతువులకి ముఖ్య పరిహారంగా మనము సర్పానికి సంబంధించిన పూజలు చేసుకోవడము, రాహుకేతువులకి శాంతులు చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. వివాహు వివాహితులు చాలా జాగ్రత్తగా ఈ రాహుకేతులు చెప్పిన ఈ యొక్క రాసులు వాళ్ళు కొంచెం అన్యోన్యత సఖ్యతతో ఉండి జాగ్రత్తగా ముందుకు వెళ్ళడం ఈ ఒకటిన్నర సంవత్సరం చాలా మంచిది.
ఏదైనా కానీ ఇప్పుడు అష్టమ గురువు అయినా సరే, లేదా రాహుకేతులైనా సరే, లేదా శని అయినా సరే, వీటి యొక్క ప్రభావము అంటే గోచారము అనేది మనుషుల జీవితాలపైన ఎంతవరకు ప్రభావం చూపిస్తుంది?
ఈ యొక్క గోచారం అనేది ఇప్పుడు జరుగుతున్న స్థితిగతులను బట్టి లెక్క పెట్టడం జరుగుతుంది. అంటే ముప్పై శాతం గోచారం బలం అనేది ఉంటుంది ఒక జాతకుడి యొక్క జీవితంలో. మిగతా డెబ్బై శాతం అనేది తన యొక్క లగ్న కుండలి, తన పుట్టిన సమయం, దాన్ని బట్టి తన యొక్క స్థానాలు ఎక్కడెక్కడ ఏ ఏ గ్రహాలు ఉన్నాయి, పూర్వపుణ్య స్థానం ఎలా ఉంది, భాగ్యస్థానం ఎలా ఉంది, తన జీవితంలో ఎక్కడెక్కడ వీరికి అంటే పూర్వకాలంలో అష్టక వర్గం వేసేవాళ్ళు. తన యొక్క జీవితం ప్రారంభం నుంచి చివరి వరకు ఎలా ఉంటుంది, ఎక్కడ వీళ్ళు అభివృద్ధి అవుతారు, ఎక్కడ ఎక్కడ తగ్గుతారు, ఇదన్నీ కూడా ఆ అష్టక వర్గంలో తెలిసేది. ఇలా ఎన్నో విశేషమైన లెక్కలు ఈ యొక్క జ్యోతిష్ శాస్త్రంలో ఉంది. దాంట్లో చూసారంటే ముఖ్యంగా ఈ యొక్క డెబ్బై శాతమే చాలా కీలకంగా ఉంటుంది. కానీ జరగబోయే విషయాన్ని గోచారరీత్యానే చెప్పనవసరం. ఇప్పుడు ఈ యొక్క ఎలా ఉంటుంది ఎలా ఉంటుంది అనే ఒక ప్రశ్నకు జవాబు వచ్చి గోచారమే చెప్తుంది. అందువల్ల ఇంతసేపు మనం గోచారం గురించి మాట్లాడుతున్నాం. కానీ తన యొక్క వ్యక్తిగత జీవితం ఎలా ఉంది, తన యొక్క తన యొక్క అభివృద్ధి, తన యొక్క ఇదని ఎలా ఉంటుందనే దాన్ని మనం జాతకరీత్యా చూసి తన యొక్క అతను ఎంత డిగ్రీలో బలంగా పుట్టాడు, ఎంత డిగ్రీలో అతను పుట్టాడు, ఏ ఏ యొక్క లాంటిట్యూడ్ లాటిట్యూడ్లో పుట్టాడు, ఇలా చాలా లెక్కలు చూసుకొని నిష్ణాతగా తర్వాత మళ్ళీ నిర్ణయం చేయాల్సి ఉంటుంది. అందువల్ల ఈ యొక్క ప్రభావం ఎలా ఉంటుందంటే అది ముప్పై శాతం వరకే ఉంటుంది, డెబ్బై శాతం అనేది జాతకరీత్యా ఉంటుంది. కాబట్టి మంచి జ్యోతిష్యులను సంప్రదించి ఈ యొక్క మీ యొక్క జాతకాన్ని విశ్లేషించుకొని దానికి తగిన పరిహారాలు, శాంతులు, జపాలు ఇదన్నీ కూడా చాలా విశేషంగా చెప్పబడ్డాయి మన శాస్త్రాలు. గ్రహ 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 దోషం నుంచి విముక్తి పొందగలరు.
ఇప్పటి వరకు గురువు, అష్టమ గురువు యొక్క ప్రభావం ఎలా ఉంటుంది, రాహుకేతుల యొక్క ప్రభావం ఎలా ఉంటుంది, అదేవిధంగా శని యొక్క ప్రభావం ఎలా ఉంటుంది, వాటి యొక్క పరిష్కార మార్గాలను చక్కగా ఫస్ట్ న్యూస్ ఫర్ you ప్రేక్షకులందరికీ వివరించినందుకు మీకు మా ధన్యవాదాలు స్వామి.
ధన్యవాదములయ్యా.